అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం జుంజరపేట, గంగిరెడ్డిపల్లి గ్రామాల మధ్యలో సరిహద్దులో పెద్దేరుపై నిర్మించిన పెద్దేరు రిజర్వాయర్, పెద్దేరు ప్రాజెక్టు ఆయకట్టు సుమారు ఐదు వేల ఎకరాలు. ఆయకట్టులో ముమ్మరంగా రబీ సాగు. పెద్దేరు ప్రాజెక్టు కుడి కాలువ నీరు విడుదల చేసినా కానీ సరిగా పారడం లేదు. చెట్లు, రాళ్ళు, పూడిక ఉంది. పెద్దేరు ప్రాజెక్టు ఆయకట్టులోని కుడి కాలువ ఇది. గోబిదిన్నె, కొటాల, బండ్రేవు, ముసలకుంట ఈ ప్రాంతాలకు సాగునీరు సరఫరా చేస్తుంది. ప్రస్తుతం ఈ ఈ కాలువ బండ్రేవు సమీపంలో కేతిరెడ్డి గారిపల్లి బండ్రేవు రహదారి పక్కన నుంచి ఈ కాలువ పోతుంది. ఈ కాలువ కంప చెట్లు, రాళ్ళు, పూడికతో కూడుకొని ఉంది. నీళ్లు రావాలన్నా కొంచెం ఇబ్బందికరం. మొదట సాగు సిద్ధం చేస్తున్నారు. సగం నుంచి కాలువల్లో సగం నుంచి అవతల ఇలా ఉంది పరిస్థితి. కాలువలను బాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్తి స్థాయిలో చివరిదాకా నీళ్లు వెళ్ళే పరిస్థితి లేదు. కాలువలు అధ్వాన్నంగా ఉన్నాయి. కరువు పీడిత రైతాంగానికి రెండు కాలువలు, కుడి ఎడమ కాలువల్లో చివరిదాకా ఇటు ముసలికుంట వరకు, అటు బండెమ్మ దిగుపల్లి వరకు, ఎడమ కాలువలో బండెమ్మ దిగుపల్లి లా చివర గ్రామము, కుడి కాలువలో చివరి గ్రామము బండ్రేవు తర్వాత ముసలికుంట ప్రాంతాలకు ఇవి వెళుతాయి. ఈ కాలువలను చివరిలో సగం పైనుంచి బాగు చేయాలి. తొందరగా బాగు చేసి వీరికి సాగునీరు అందివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కరువు పీడిత రైతాంగం. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి మండలం జుంజరపెంట, గంగిరెడ్డిపల్లి గ్రామాల సరిహద్దులో పెద్దేరు ప్రాజెక్టు ప్రాజెక్టు ఆయకట్టులో కుడి కాలువ, ఎడమ కాలువలకు నీళ్లు వదిలారు సాగుకు, రబీ సాగు. రైతులు గోబిదిన్నె, కొటాల, బండ్రేవు, ముసలికుంట కుడి కాలువ, ఎడమ కాలువ జుంజరపెంట, మందలవారిపల్లి, ఆర్ఎన్ తాండా, దిగువపల్లి. ఏం కాలువలు బాగాలేవు?
చాలా సంవత్సరాల తరువాత అన్నమయ్య జిల్లా తంబలపల్లి మండలం పెద్దేరు ప్రాజెక్టు నిండి మరవబోయింది. ఈ సందర్భంగా రబీలో ఆయకట్టుకు నీళ్లు వదిలారు సాగునీటి పారుదల శాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నో సంవత్సరాల తర్వాత బీడుగా ఉన్న తరి, మెట్ట రెండు రకాల భూములు సుమారు ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందనుంది. వేరుశనగ, పొద్దుతిరుగుడు, వరి తదితర తడి పంటలు, ఆరు తడి పంటలు కూడా వేస్తున్నారు రైతులు. పెద్దేరు ప్రాజెక్టు ఆయకట్టులో రబీ సాగుకు దుక్కులు సిద్ధం చేసిన రైతులు. పెద్దేరు ప్రాజెక్టు ఆయకట్టుకు నీటిని తీసుకువెళ్లే ఎడమ కాలువ ఇది. ఈ కాలువ జుంజరపెంట, ఆర్ఎన్ తాండా, మందలవారిపల్లి, బండెమ్మ దిగుపల్లి ఈ నాలుగు గ్రామ పంచాయతీలలో పారుదల. ఇది పెద్దేరు, అన్నమయ్య జిల్లా తంబలపల్లి మండల పరిధిలోని పెద్దేరు. ఇది కర్ణాటకలో పుట్టి బి కొత్తకోట, పెద్ద తిప్ప సముద్రం, ములకల చెరువు, తంబళ్ళపల్లి మండలాల మీదుగా పెద్దమండ్యం, బండెమ్మ దిగుపల్లి మీదుగా గాలివీడు రిజర్వాయర్ లేక్ చేరుకుంటుంది. ఈ పెద్దేరులో నీటిని వినియోగించుకొని చాలామంది రైతులు పంటలు వేస్తారు. ఈ ఏటి నీటిని కూడా వినియోగించుకుంటారు పెద్దమండ్యం, తంబలపల్లి మండలాల రైతులు.
పశువులు, జీవాలు తాగునీటి వసతితో పాటు పశుగ్రాసం కూడా పెద్దేరు పొడవునా లభిస్తుంది. చాలామంది జీవాల రైతులు, పాడి పాడి పశువుల రైతులు ఈ పెద్దేరుపై ఆధారపడతారు.